మార్చి 30వ తేదీ తెలుగు నూతన సంవత్సరం ఉగాది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఉగాది రోజు ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం చేయడం, వారి యొక్క జాతకంలో ఏం జరుగుతుందో తెలుసుకుని దానికి అనుగుణంగా సిద్ధంగా ఉండడం చేస్తూ ఉంటారు. తెలుగు సంవత్సరం ఈరోజు అంటే ఉగాది పండగ రోజే ప్రారంభమవుతుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథలున్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానం పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతారు. మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథనం ప్రకారం నారదుడి సంతానం పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందువుల పండుగలను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. బ్రహ్మ పురాణంలో పగలు అంటే మన లెక్కల ప్రకారం 432 లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే 864 లక్షల సంవత్సరాలు. అంటే 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్క రోజు కింద లెక్క. ఇలా 100 ఏళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్. మరి ఎంతో విశేషమైన ఈ సంవత్సరంలో 12 రాసుల వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. 12 రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు విందాం. మరి ఈ సంవత్సరం కలిసి వచ్చే రాసులేంటో, అలాగే నష్టపోయే రాసులేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, రాజపూజ్యం 5, వ్యయం 4, అవమానం 7. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహ సంచారము మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఉద్యోగ అభివృద్ధి, ఆర్థిక పురోభివృద్ధి, కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మే ఉత్తరార్ధం నుంచి ఆర్థిక ఇబ్బందులు, వృధా వ్యయ ప్రయాసలు, కలహాలు, ఆస్తి నష్టం, మనస్పర్ధలు, మానసిక అశాంతి కలుగగలవు. మార్చి వరకు శని సంచారం అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. మనోరథ సిద్ధి, ఆరోగ్య స్వస్థత, కుటుంబ సహకారం, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధి కుశలతతో ముందుకు సాగుట జరుగుతుంది. ఏప్రిల్ నుంచి గ్రహస్థితి వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. శని ప్రభావంచే ఆదాయానికి మించి ఖర్చులు, కుటుంబంలో సమస్యలు, నిరుత్సాహం, వృత్తి ఉద్యోగాదులలో అసంతృప్తి, వ్యాపారపరంగా కష్ట నష్టాలు, పరిష్కారం లేని సమస్యలతో దిక్కు తోచని స్థితి. విద్యార్థులు అధిక శ్రమ చేసినా కానీ ఫలితం పొందజాలరు.
రాజకీయ వ్యవహారాల్లో రాణింపు ఉంటుంది. రాహుకేతువుల సంచారం కూడా శుభాశుభములను కలగజేస్తుంది. వ్యవహార విజయం, అవకాశాలు కలిసి వస్తుంది. సంఘ గౌరవము, అధికారులతో విభేదాలు, రోగపీడ, స్థాన సంచలనం ఏర్పడుతుంది. ఈ రాశివారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే ఈశ్వర ఆరాధన, అభిషేకాలు చేస్తే ఇంకా మంచిది. ఇక తర్వాత రాశి వృషభ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, రాజపూజ్యం 1, వ్యయం 5, అవమానం 3. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురు సంచారం శుభాశుభములను కలగజేస్తుంది. శుభకార్యాచరణ, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు అనుకూలత, రుణ విముక్తి, కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు వృధావ్య ప్రయాసలు, నీచ కార్యాసక్తి, ఆప్తులతో అభిప్రాయ భేదాలు, వృత్తిపరంగా ఇబ్బందులు, అధికారుల నిర్లక్ష్యానికి లోనగడం, మనోక్లేశము ఏర్పడతాయి. శని సంచారం కూడా మార్చి వరకు ప్రతికూలతను, తరువాత అనుకూలతను కలగజేస్తుంది. కార్యాభంగం, ఇంటా బయట విరోధాలు, ప్రతి పనికి ఆటంకాలు, కష్ట నష్టాలు, అభివృద్ధి కుంటుపడను. రాహుకేతువుల సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు, సంఘ గౌరవం, నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యవహార జయం, ఆర్థికంగా సంతృప్తి, వస్తు వాహన ప్రాప్తి, నూతన పరిచయాలు, సుఖ సంతోషాలు మెలకువలు పాటిస్తే రాణింపు ఉండి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. శరీర సంబంధ బాధలు, స్త్రీ మూలక సమస్యలు, ప్రతి పనికి ఆటంకాలు, ఏ పని ముందుకు సాగక గందరగోళ పరిస్థితులు, సరైన ఆలోచన లేక ఇబ్బందులు సంభవిస్తాయి. విద్యార్థులు 100% కృషి చేయాల్సి వస్తుంది. రాజకీయంగా ఒడిదుడుకులు ఉంటాయి. అమ్మవారికి కుంకుమార్చన, లలితా స్తోత్ర పఠనం శుభఫలితాలను కలిగిస్తుంది. ఇక మిథున రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆదాయం 14, రాజపూజ్యం 4, వ్యయం 2, అవమానం 3. ఈ రాశి వారికి ఈ సంవత్సరం నిరాశాజనకంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు ప్రతికూల పరిస్థితులు, ఆరోగ్య భంగము, ఫలితములియని ప్రయత్నాలు, వృధావ్యయ ప్రయాసలు, తొందరపాటు నిర్ణయాల కారణంగా ఇబ్బందులు, అధికారుల ఒత్తిడి కారణంగా అశాంతి, ఆర్థిక పరంగా లోటు, ఈ విధమైన సమస్యల తరువాత కొంత అనుకూలత ఉంటుంది. ఆప్తుల సహాయ సహకారాలు చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లబ్ధి, నూతన వస్తు వాహన ప్రాప్తి ఉంటుంది. శుభ కార్యాచరణ జరగగలదు. శని సంచారం కూడా వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. రాహు కేతు సంచారం కూడా చాలా వరకు ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. ఊహకందని ఇబ్బందులు, గౌరవ హాని, ఉద్యోగ భంగం, ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, వ్యవహార పరంగా నష్టాలు, కుటుంబ పరంగా సమస్యలు, మానసిక అశాంతి, వృత్తిపరంగా చిక్కులు, ఏ పని సరిగ్గా చేయలేక అవమానాలు పాలవుతారు. విద్యార్థుల ఉత్తీర్ణ సామాన్యంగా ఉంటుంది. రాజకీయ పరంగా అంత కలిసిరాదు. ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. అలాగే దుర్గాదేవి ఆరాధన చేస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. ఇక కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ రాశివారికి ఈ సంవత్సరం ఆదాయం 8, రాజపూజ్యం 7, వ్యయం 2, అవమానం 3. ఈ రాశివారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. లాభమందు గురు సంచారం వల్ల మనశ్శాంతి, కార్యజయము, సుఖ సౌఖ్యాలు, అధికారుల మన్నన, ప్రభుత్వ పురస్కారాలు లభించగలవు. మే ఉత్తరార్ధం నుంచి రుణబాధలు, ఆరోగ్య భంగము, స్థాన చలనము, ఆర్థిక సమస్యలు, అపనిందల పాలవుతారు. వృధావ్యయ ప్రయాసలు, అశాంతి, ఆందోళన కలుగుతాయి. శనిమూర్తి మంతముచే కొంత అనుకూలమైన అష్టమ సంచారము ఇబ్బందులను కలగజేస్తుంది. రాహుకేతువుల సంచారం కూడా చాలా వరకు వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. ఆప్తులతో విభేదాలు, గౌరవ హాని, కష్ట నష్టాలు, ఎటు చూసినా విపత్కర పరిస్థితులు, ఒత్తిడులు, వంచనకు గురవడం, మనోచాంచల్యం, అధికారుల ఆగ్రహానికి గురవడం, ఆదాయానికి మించిన ఖర్చులు, వ్యాపార వ్యవహారాదుల్లో నష్టాలు, సమస్యలు, ఇంటా బయట సమస్యలతో విరక్తి, భయాందోళనలు కలుగుతాయి. ద్వితీయంలో కేతు సంచారం కొంత అనుకూలతను ఇస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు, ఆరోగ్య స్వస్థత, సంఘ గౌరవం, ప్రయత్న కార్యసిద్ధి కలుగుతాయి. మీ నోటి దురుసు మీకు నష్టాన్ని కలగజేస్తుంది. విద్యార్థులకు కఠిన శ్రమ అవసరం. రాజకీయంగా ప్రతిష్టంభనలు ఏర్పడతాయి. ఈ రాశివారు సూర్యస్తుతి, శివారాధన, అభిషేకం చేస్తే శుభం కలుగుతుంది. సింహరాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 11, రాజపూజ్యం 3, వ్యయం 11, అవమానం 6.
ఈ సంవత్సరం ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. గురు సంచారము మధ్యలో కొంత శుభం చేకూర్చినా మొదట చివర కూడా ఇబ్బందులు కలగజేస్తుంది. కుటుంబంలో సఖ్యత, కార్యసిద్ధి, గౌరవ మర్యాదలు, కృషికి గుర్తింపు, అధికారుల మన్నన చేకూరును. ఆర్థిక సమస్యలు, అందరితో తగాదాలు, ఏ ఫలితమూ ఇయ్యని వ్యయ ప్రయాసలు, భయాందోళనలు, స్థాన సంచలనం, ఆరోగ్య భంగం, ఆదాయానికి మించిన ఖర్చులతో అప్పులు, మోసాలకు లోనవడం, అపనిందలు, అవమానాలు కలుగుతాయి. శని, రాహు, కేతువుల సంచారం కూడా గోచార రీత్యా అశుభకారకము. ఏ పని కలిసిరాక ఆందోళన, సహాయ సహకారాలు అందక దిక్కు తోచని స్థితి, కుటుంబంలో అనైక్యత, భయాందోళనలు, వృధా ప్రయాణాలు, ఆప్తులతో విరోధాలు, అధికారుల నుంచి ఒత్తిడి, ఎటు చూసినా సమస్యలతో ఇబ్బంది కలుగును. మే 20 వరకు కేతువు కొంత మేలు కలిగించును. ఆర్థిక భరోసా, కుటుంబంలో సుఖశాంతులు, సంఘ గౌరవం, చేసే ప్రయత్నానికి సానుకూల ఫలితం ఉంటుంది. మీ సేవాగుణము రాజకీయంలో మిమ్మల్ని గౌరవ స్థానంలో నిలబెడుతుంది. విద్యార్థులు కృషి లోపం లేకుండా శ్రమించాలి. సూర్యారాధన, సూర్యస్తుతి, శివదర్శనం శుభాన్ని కలగజేస్తుంది. ఇక కన్యారాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 14, రాజపూజ్యం 6, వ్యయం 2, అవమానం 6 ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలం. మధ్యలో గురు సంచారము కొంత వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చినా సంవత్సరం ఆరంభమున చివరన మంచి కలుగజేస్తుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు, ఉద్యోగాభివృద్ధి, ఆర్థికంగా వృద్ధి, కుటుంబ సౌఖ్యం, స్థిరాస్తుల వృద్ధి, అధికారుల మెప్పు, పురస్కారాలు, చేయు ప్రయత్నాలయందు సానుకూల ఫలితాలు కలగజేస్తాయి. మధ్యలో ఆర్థిక సమస్యలు, భయాందోళనలు, వృధావ్యయ ప్రయాసలు, మనస్పర్ధలు, స్థానచలనం ఏర్పడగలవు. శని మూర్తిమంతముచే కొంత ఇబ్బంది కలిగించినా ఆరున సంచారం అనుకూలిస్తుంది. ఆర్థిక అభివృద్ధి కలిగి ఆర్థిక సమస్యల నుంచి బయటపడుదురు. స్థిరాస్తుల వృద్ధి కలుగును. నూతన గృహప్రాప్తి, వృత్తి ఉద్యోగాదుల యందు అభివృద్ధి, కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగును. రాహుకేతు సంచారం కూడా శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆరోగ్య భంగం, కుటుంబ కలహాలు, అనవసరపు ఖర్చులు, మానసిక అశాంతి, వృత్తి ఉద్యోగాదులకు భంగం, కార్యనాశనం, ఆర్థికంగా నష్టం, అందరితో విభేదాలు ఏర్పడతాయి. మూర్తిమంతముచే శుభ పరిణామాలు కలిగించును. కాలం అనుకూలమై నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. సమయానుకూలమైన ఆలోచనతో చేసే పనులు లాభిస్తాయి. రాజకీయంగా పుంజుకుంటారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించగలరు.
ఈ రాశివారు విష్ణు స్తుతి, లక్ష్మీ స్తోత్రం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే శుభం కలుగుతుంది. తులారాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 11, రాజపూజ్యం 2, వ్యయం 5, అవమానం 2. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. గురు సంచారము మేలు కీడులను కలిగిస్తుంది. స్థిరాస్తులు వృద్ధి, శుభ కార్యాచరణ, ఉద్యోగోన్నతి, సంఘ గౌరవం, కుటుంబ సౌఖ్యం అన్ని విధాలా కలిసి వస్తాయి. కష్టార్జితమును నష్టపోవుట, స్థిర చరాస్తుల దుర్వినియోగం, రుణబాధలు, మనోవైకల్యం, వృధా ప్రయాసలు, భయాందోళనలు, అందరితో విరోధాలు, స్థానభ్రంశము, సమయస్ఫూర్తితో వ్యవహరింపక సమస్యలు, చికాకులు ఏర్పడతాయి. శని మూర్తిమంతముచే అనుకూలుడైనను శని సంచారము చెడును కలగజేస్తుంది. ప్రతి పనికి ఆటంకాలు, ఆప్తులతో విరోధాలు, స్థిరాస్తుల గూర్చి పేచీలు, దావాలు, నీచ సాంగత్యము, గౌరవహాని, కష్టనష్టాలు కలుగుతాయి. రాహుకేతు సంచారం చాలా వరకు కలిసి వస్తుంది. ఆదాయ వృద్ధి, కుటుంబ సౌఖ్యం, సమస్యలు పరిష్కారం, బుద్ధి చాతుర్యంతో అన్నిటా ముందడుగు, మిత్ర లాభం, సుఖ సంతోషాలు, వ్యవహార జయం, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృధా ఖర్చులు, అధికారులతో విభేదాలు, సమయానికి డబ్బు అందక సమస్యలు, ఆరోగ్య భంగము, ఎదురుదెబ్బల్లాంటి సమస్యలు కూడా ఉండగలవు. విద్యార్థులకు సామాన్యంగా ఉండును. రాజకీయ పరంగా అనుకూలించును. దత్త పారాయణం, అమ్మవారికి కుంకుమార్చన జరిపిస్తే శుభాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారికి గురు సంచారము శుభాశుభాలను కలగజేస్తుంది. శుభ కార్యాచరణ, ధనాదాయం పెరుగుట, స్థిరాస్తుల వృద్ధి, సంఘంలో గుర్తింపు, పేరు ప్రతిష్టలు, స్థిరమైన సమయానుకూలమైన నిర్ణయాలతో లబ్ధిని పొందుతారు. ఆస్తి నష్టం, రుణబాధలు, అధికారుల వల్ల ఇబ్బందులు, అసహనము, అధైర్యములతో మనోనిబ్బరాన్ని కోల్పోతారు. శని రాహువుల సంచారం ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య హాని, గౌరవభంగము, ఆకస్మిక సమస్యలతో అశాంతి, కుటుంబ కలహాలు, స్త్రీకారక సమస్యలు, ఇంటా బయట వ్యతిరేక పరిస్థితులు, అనుకున్న ఏ పని ఫలితం లేకపోవడం, అధిక శ్రమలతో సతమతమవుతారు. కేతు సంచారం కొంత అనుకూలిస్తుంది. ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకుంటే సమస్యల నుంచి బయటపడి వృత్తి వ్యాపారాదుల్లో రాణిస్తారు.
ఆర్థిక సంతృప్తి, అవకాశాలు కలిసి వచ్చి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్దవారితో సంబంధం అనుకూలించి పరపతి పెరుగుతుంది. రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలకై శ్రద్ధ వహించాలి. ఈ రాశివారు శివారాధన, దక్షిణామూర్తి స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ, అభిషేకం చేయించుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ధనస్సు రాశి. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ధనస్సు రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా వృద్ధి, శుభ కార్యాచరణ, కుటుంబంలో సుఖ సంతోషాలు, వ్యవహారాలయందు జయము, పేరు ప్రఖ్యాతలు, కార్యసిద్ధి కలుగుతాయి. కష్టార్జితాన్ని నష్టపోతారు. ఆస్తి నష్టం, రుణబాధలు, మనోవ్యాకులత, చోర, అగ్ని భయాలు, స్థాన చలనము, వృత్తి ఉద్యోగాదులయందు అడ్డంకులు ఏర్పడతాయి. ఏప్రిల్ నుంచి అర్ధాష్టమ శని ప్రభావంచే సమస్యలు ఏర్పడతాయి. తృతీయంలో శని అనుకూల ఫలితాలు ఇయ్యగలడు. అన్నిటా సానుకూల పరిణామాలు, వ్యాపారపరంగా వృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఇష్టకార్య సిద్ధి కలుగుతాయి. రాహుకేతువుల సంచారం అంత అనుకూల ఫలితాలు ఇవ్వదు. అనుకోని చిక్కులు, సమస్యలతో మనోవేదన, బంధుమిత్రులతో విభేదాలు, గౌరవ హాని, తలపెట్టిన పనులు ముందుకు సాగక రకరకాల ఒత్తిళ్లతో అశాంతి, స్థానభ్రంశము, స్త్రీమూల సమస్యలు, మనోనిబ్బరం కోల్పోతారు. వ్యాపార వ్యవహారాలందు నష్టాలు, వృధావే ప్రయాసలు. రాజ్యస్థానంలో ఉన్న కేతువు కొంత అనుకూలుడు. సహనంతో ఉండి తగిన నిర్ణయాలతో ముందుకు సాగి సమస్యల నుంచి బయటపడగలరు. ఆర్థికంగా పుంజుకుంటారు. ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇయ్యగలవు. 10 మందిలో గుర్తింపు పొందుతారు. రాజకీయంగా ఎత్తు పల్లాలు ఉంటాయి. విద్యార్థులు శ్రద్ధ వహిస్తే మంచి ఫలితాలు పొందగలరు. దత్త ఆరాధన, స్తుతి, ఈశ్వరుడికి అభిషేకము, ఆంజనేయ స్వామికి అర్చన చేస్తే శుభం కలుగుతుంది. ఇక మకర రాశి. ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణ 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 8, రాజపూజ్యం 4, అవమానం 5, వ్యయం 14. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికాభివృద్ధి, శుభ కార్యాచరణ, కుటుంబంలో సుఖ సంతోషాలు, వ్యవహార విజయం, సంఘ గౌరవం, 10 మందిలో గుర్తింపు, ఆధిపత్యం, బుద్ధి కుశలత ఉంటాయి. సమస్యలు ఏర్పడినా సమర్థతతో పరిష్కరించుకోగలరు. స్థానచలనము, ఆరోగ్యభంగం కలుగుతాయి.
శని సంచారము అకారణ విరోధాలు, కార్య విడంబనము, ఆర్థిక సంక్షోభం, అనుకున్న ప్రతి పనికి ఆటంకాలు కలిగిస్తాయి. రాహుకేతువులు మూర్తిమంతముగా అనుకూల ఫలితాలు ఇచ్చినా రాహుకేతు భాగ్య అష్టమస్థాన సంచారాలు వ్యతిరేకంగా ఉంటాయి. కుటుంబంలో సంతోషాలు, సంఘంలో పలుకుబడి, గౌరవం, యత్న కార్యసిద్ధి ఉంటుంది. అనుకోని సమస్యలు ఏర్పడి ఇబ్బందులు, గౌరవహాని, ఆప్తులతో విభేదాలు, వృధావ్యయ ప్రయాసలు, మోసానికి లొంగిపోవడం, ఏ పని నిలకడగా చేయలేక అవమానాలు, వ్యాపార వ్యవహారాదుల్లో నష్టం, రకరకాల ఒత్తిళ్లతో అస్థిమితం, రకరకాల సమస్యలతో విరక్తి, రాజకీయంగా సమస్యల వలయంలో ఉంటారు. విద్యార్థులు ఉత్తీర్ణత సామాన్యంగా ఉంటుంది. ఈశ్వర దర్శనము, అభిషేకాలు, శనిస్తోత్ర పఠనం చేసినా శుభం కలుగుతాయి. ఇక తర్వాత రాశి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. ధనాభావము, అకారణ కలహాలు, విరోధాలు, స్థిరాస్తుల నష్టం, రాబడిని మించిన ఖర్చులు, స్థాన చలనము, ఆరోగ్య సమస్యలు, మనోవేదన. గురుని పంచమస్థాన సంచారం కొంత అనుకూలిస్తుంది. ఆర్థిక పురోభివృద్ధి, శుభ కార్యాచరణ, కుటుంబంలో సుఖ సంతోషాలు, వ్యవహార జయం, సంఘ గౌరవం, సమస్యలను చాకచక్యంగా పరిష్కరించుకోగలరు. జన్మంలో శని అరిష్టకారకుడు. ఆరోగ్య భంగం, అవకాశాలన్నీ చేజారిపోతాయి. అకారణంగా విరోధాలు, అపకీర్తి, ఆదాయానికి మించిన వృధా వ్యయాలు, మనోవేదన కలుగుతాయి. రాహుకేతువుల సంచారం చాలా వరకు ప్రతికూలం. వృధా ప్రయాణాలు, ఖర్చులు, ధనహాని, భయాందోళనలు, కుటుంబంలో అశాంతి, ఉద్యోగ, వృత్తి వ్యాపారాదుల యందు ఒడిదుడుకులు, మోసాలకు లోనవడం, ఇంటా బయట సమస్యలతో మానసిక దౌర్బల్యము, అధికారుల ఒత్తిడి ఇబ్బందులను కలగజేస్తుంది. ద్వితీయంలో రాహువు కొంత శుభకారకుడవుతాడు. ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. సంఘ గౌరవం, ఆరోగ్య స్వస్థత, ఆర్థిక సంతృప్తి, కుటుంబంలో సుఖ సంతోషాలు, వ్యక్తిగా గుర్తింపు ఉంటుంది. రాజకీయాల్లో ఒత్తిళ్లకు లోనవుతారు. విద్యార్థులు దృఢ సంకల్పంతో కష్టపడి చదివితే కానీ ఫలితాన్ని పొందలేరు. ఈశ్వర స్తుతి, ఆరాధన, శనికి తైలాభిషేకం, శివదర్శనం శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక మీనరాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు మీనరాశిలోకి వస్తాయి.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. గురు సంచార ఫలితంగా ఆదాయానికి మించిన ఖర్చులు, ఆస్తి నష్టం, స్థాన చలనం, అధికారులతో తగాదాలు, వస్తు నష్టం, అకారణ వైరాలు, వృధావ్యయ ప్రయాసలు, ఆర్థిక సమస్యలు, మనోవేదన కలుగుతాయి. గురుని పంచమ స్థాన సంచారం శుభ ఫలితాన్ని ఇస్తుంది. శుభ కార్యాచరణ, ఆదాయ వృద్ధి, వ్యవహార విజయం, సంఘ గౌరవం, కుటుంబంలో సానుకూలత, పేరు ప్రతిష్టలు కలుగుతాయి. వ్యయంలో శని కష్ట నష్టాలు కలగజేస్తుంది. వృత్తి వ్యాపారాలు కుంటుపడతాయి. ఏ పని కలిసిరాక మానసిక అశాంతి, అధిక వ్యయము, ఆరోగ్య భంగము కలుగుతాయి. రాహుకేతువుల సంచారం చాలా వరకు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తుంది. భయాందోళనలు, వృధావ్యయ ప్రయాసలు, కుటుంబంలో స్పర్ధలు, మానసిక అశాంతి, ఉద్యోగ, వృత్తి వ్యాపారాదుల్లో సమస్యలు, ప్రతి పనికి ఆటంకాలు, ఆప్తులతో విభేదాలు, స్థానచలనం, ధనాభావం కలుగుతాయి. కేతువు షష్టమస్థాన సంచారం కొంత అనుకూలమవుతుంది. అపరిష్కృత సమస్యలు పరిష్కారమవుతాయి. సమయస్ఫూర్తితో తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇయ్యగలవు. ఆదాయ వృద్ధి ఉంటుంది. రాజకీయాల్లో రాణించగలరు. విద్యార్థులు ఉత్తీర్ణత సామాన్యంగా ఉంటుంది. శివారాధన, దత్త పారాయణ, శనికి తైలాభిషేకం జరిపిస్తే ఉపశమనం కలిగి శుభాన్ని పొందగలరు. కాబట్టి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మీ రాశి యొక్క ఫలితం కూడా తెలుసుకుని దానికి తగ్గట్టు దైవారాధన చేసుకుని మంచి ఫలితాలను పొందండి.